ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం భారత విదేశాంగ వ్యూహంలో సంచలన మార్పు గురించి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్లో భారతదేశం తన పొరుగు దేశాలకు ఇచ్చే సహాయంలో చేసిన మార్పులు, ముఖ్యంగా బంగ్లాదేశ్కి ఇచ్చిన గట్టి షాక్ ఎలా ఉందంటే, చికెన్ నెక్ బెదిరింపుల ద్వారా తర్వాత భారత్ ఎలా ప్రతీకారం తీర్చుకుందనే దాని మీద ఈరోజు మాట్లాడుకుందాం. అంతేకాదు, ఇవన్నీ కేవలం సంఖ్యలు కావు, ఇవి డిప్లొమసీ, స్ట్రాటజీ, పవర్ పాలిటిక్స్. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట బంగ్లాదేశ్కి ఏ విధంగా మన భారతదేశం దెబ్బ కొట్టింది అన్నది. భారత్ ఇక మౌనంగా సహించే దేశం కాదని మీకు అర్థమైపోతుంది. ముందుగా ఒక చారిత్రక విషయం తెలుసుకుందాం. భారత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా తొమ్మిదోసారి అయితే బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఇలా చేసిన తొలి ఆర్థిక మంత్రి అయ్యారు కూడా ఆవిడ. ఇది కేవలం రాజకీయ విజయం కాదు, కంటిన్యూటీ ప్లస్ క్లారిటీ ప్లస్ కంట్రోల్కి ఒక నిదర్శనం అన్నమాట. ఈ బడ్జెట్లో నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ కీలకంగా మారింది. అసలు నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అంటే ఏంటి? మనకు దగ్గరలో ఉన్న దేశాలు మన భద్రత, ఆర్థిక ప్రయోజనాలు, వ్యూహాత్మక బలం, వీటన్నిటికీ కీలకం. అందుకే దీన్ని నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అంటారు. అందుకే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఇరవై రెండు వేల నూట పద్దెనిమిది పాయింట్ తొంభై ఏడు కోట్లు కేటాయించారు. గత ఏడాది ఇరవై వేల ఐదు వందల పదహారు పాయింట్ అరవై ఒక కోట్లు అయితే ఇప్పుడు ఇంకో రెండు వేల కోట్లు ఎక్స్ట్రా పెంచింది. భారత్ తన పొరుగు దేశాల విషయంలో ఇంకా యాక్టివ్ అవుతుందన్నమాట. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. భారతదేశానికి అత్యంత కీలకమైన భూభాగం చికెన్ నెక్ కారిడార్, అంటే సిలిగురి కారిడార్. ఇది లేకపోతే ఈశాన్య భారతం మిగతా దేశంతో సంబంధం కోల్పోతుంది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ రాజకీయ వర్గాల నుంచి ఈ చికెన్ నెక్ పై బెదిరింపుల వ్యాఖ్యలు బాగా ఎక్కువైపోయాయన్నమాట. ఇవి భారత్తో తీవ్ర ఆగ్రహాన్ని రేపాయి. డిప్లొమసీలో ఒక మాట ఉంటుంది ఏంటంటే, there are no permanent friends, only permanent interest అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. అంటే ఈ బంగ్లాదేశ్ ఈ విషయం మర్చిపోయింది. సో ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, ఇటువంటి పవర్ఫుల్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. అదేవిధంగా లైక్ చేస్తారని కోరుకుంటున్నా. మీ సబ్స్క్రైబ్ అదేవిధంగా ఈ లైక్ నా ఛానల్కి చాలా విలువైంది. సో సీన్ కట్ చేస్తే, గతంలో బంగ్లాదేశ్కు భారత్ ఇచ్చిన సహాయం నూట ఇరవై మిలియన్లు. సో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో కేవలం అరవై మిలియన్లు, అంటే సగానికి సగం తగ్గించేసింది అనమాట. ఓన్లీ అరవై మిలియన్లు మాత్రమే సాయం చేసింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది స్పష్టమైన మెసేజ్. భారత భద్రతతో ఆటలు ఆడితే సహాయం ఉండదు. బాంబులు వేయలేదు, సైన్యం పంపలేదు, కానీ ఆర్థికంగా గట్టి దెబ్బ కొట్టింది. కొంతమంది అంటారు ఇది ప్రతీకారం, కానీ నిజానికి ఇది స్ట్రాటజిక్ సిగ్నలింగ్. భారత్ చెప్పాలనుకున్నది ఇదే.
సహాయం కావాలంటే గౌరవం ఇవ్వాలి, బెదిరింపులు చేస్తే ఫలితాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది బంగ్లాదేశ్కే కాదు, మిగతా దేశాలకు కూడా ఇది హెచ్చరికే. ఇప్పుడు మరోవైపు చూద్దాం. భూటాన్కు రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ యాభై ఐదు కోట్లు ఇచ్చింది. జల విద్యుత్తు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్, కోఆపరేటివ్. అదేవిధంగా భూటాన్ ఎప్పుడు కూడా భారత్కు నమ్మకమైన మిత్ర దేశమే. అందుకనే సో బడ్జెట్లో రివార్డు, ఇది కూడా బంగ్లాదేశ్కు ఒక సైలెంట్ మెసేజ్. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్కు యాభై కోట్ల నుంచి నూట యాభై కోట్లు, మూడు రెట్లు పెంచింది. ఇది రాజకీయ లాభం కోసం కాదు, హ్యూమానిటేరియం అప్రమత్తత భారత్కు చూపించిందని. సో పవర్తో పాటు పరిణితమైన బాధ్యత ఉండాలని చెప్పి చెప్పింది. అంతేకాకుండా నేపాల్ ఎనిమిది బిలియన్ నుంచి ప్లస్ వన్ బిలియన్ పెంచింది. శ్రీలంకకి నాలుగు బిలియన్ నుంచి ప్లస్ వన్ బిలియన్ పెంచింది. ఇటీవల తుఫాను నేపథ్యంలో వాళ్ళకైతే హెల్ప్ చేసింది. మాల్దీవులకు ఫైవ్ పాయింట్ ఫైవ్ బిలియన్లు, అదేవిధంగా మయన్మార్కు త్రీ బిలియన్లు సాయం అందుకున్న దేశాలన్నింటిలో ఒకే కామన్ పాయింట్ ఏంటంటే భారత్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే భారత భద్రతను గౌరవించడం. అందుకే ప్రతి దేశాన్ని కూడా గౌరవిస్తుంది, వాళ్ళకి సాయం చేస్తూ ఉంటుంది. ముందు నుంచి కూడా సాయం చేసుకుంటూ వచ్చింది. కానీ అరవై బిలియన్లు తగ్గించడం అది ఒక హెచ్చరిక కాదు, ఒక రకంగా చూసుకుంటే ఆ దేశం భూస్థాపితం చేయడానికి వేసిన పెద్ద ప్లాన్ అన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, కనెక్టివిటీ, డిప్లొమాటిక్ ఇమేజ్, అదేవిధంగా అన్నిటిపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా చైనా వైపు మరింత వంగితే భారత్ ఇంకెంత కఠినంగా మారుతుందో అన్న భయం బంగ్లాదేశ్లో మొదలైపోయింది ఆల్రెడీ. అయితే భవిష్యత్తులో ఏం జరుగుతుంది? బంగ్లాదేశ్ మారుతుందా లేక ఇంకా రెచ్చిపోతుందా? ఒక మాట మాత్రం క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, భారత్ ఇక పాత సాఫ్ట్ డిప్లొమసీలో లేదు. అవసరమైతే బడ్జెట్తోనే బార్డర్ గీయగలదు. బంగ్లాదేశ్కి భారత్ ఇచ్చిన స్పష్టమైన మెసేజ్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ఒక విషయం చెప్పింది. ఏంటంటే అది భారత శాంతిని కోరుతుంది, కానీ భద్రతపై రాజీ పడదు. బంగ్లాదేశ్కు సాయం తగ్గించడం చిన్న సంఖ్యలా కనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న సందేశం చాలా పెద్దది. బంగ్లాదేశ్కి తెలుసు ఈ దెబ్బ తగలడంతో బంగ్లాదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా కుదేలైపోతుందో అని. ఆల్రెడీ వారు వారి యొక్క మంత్రివర్గంలో, వారి యొక్క రాజ్యసభలో గట్రా ఆల్రెడీ చర్చించుకుంటున్నారు. మన భారతదేశాన్ని నిన్నటి నుంచే ఇప్పటి వరకు కూడాను ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా పేరు ఎత్తుతూ ఉన్నారు, భారతదేశం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఎలా ఉందంటే కింద అగ్గి పెట్టినట్టు ఉందన్నమాట. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే గుర్రానికి తాటాకులు కట్టి అగ్గి అగ్గి అంటిస్తే ఏ రకంగా పరిగెడుతుందో సేమ్ బంగ్లాదేశ్లో కూడా మన భారత్ కొట్టిన దెబ్బకి బంగ్లాదేశ్ కూడా అదే విధంగా పరిగెడుతుంది. సో ఇంతకీ భారతదేశం పూర్తిగా బంగ్లాదేశ్ దెబ్బ కొట్టిందా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తుంది. సో ఇటువంటి పవర్ఫుల్ వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తాను కోరుకుంటున్నాను. Thank for watching friends.